ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు పౌర్ణిమ సందర్భంగా ఈరోజు అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. ఒకసారి భక్త కబీర్ దాస్ భగవంతుడు మరియు గురువు ఇద్దరు పక్కపక్కన నిలబడితే నేను కేవలం నా గురువుకు మాత్రమే మొదట నమస్కారం చేస్తానని చెప్తాడనమాట. అది విన్నటువంటి ఆయన శిష్యులు, గురువుగారండి, భగవంతుడి కంటే కూడా గురువు గొప్పవాడా అని ఆయన ప్రశ్నిస్తారు. అందుకు కబీర్, గోవిందుడు అంటే భగవంతుడు గురువు కంటే కూడా చాలా చిన్నవాడు అని చెప్తాడు. ఎందుకు అంటే ఈ గోవిందుడు అంటే ఈ భగవంతుడు ఉన్నాడని తెలియచేసింది నాకు ఈ గురువే కాబట్టి ఈ గురువే గొప్పవాడు అని భక్త కబీర్ దాస్ అభిప్రాయం. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే భగవంతుడి కన్నా కూడా భగవంతుని దగ్గరికి మనల్ని చేర్చేసేది గురువు మాత్రమే అని. అలాంటి గురు పౌర్ణమి ఈరోజు గురువు యొక్క గొప్పతనాన్ని, గురువు యొక్క ప్రాశస్త్యాన్ని, గురువు ఒక జీవితంలో ఒకరి జీవితంలో ఏ రకమైనటువంటి పాత్రను పోషిస్తాడో ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇలాంటి ఎన్నో సంఘటనలు మన భారతీయ సంస్కృతిలో ఉన్నాయి. ఒక చిన్న సంఘటన శంకరాచార్యుల జీవితం నుంచి కూడా నేను మీకు చెప్పదలుచుకున్నాను. గిరి అనేటువంటి ఒక శంకరాచార్యుని శిష్యుడు శంకరాచార్యులకు అన్ని సపర్యలు చేస్తూ కొద్దిగా మందబుద్ధి కలిగినవాడు. కానీ ఆ గిరి శంకరాచార్యులు తీసుకునే ప్రతి క్లాస్లో కూర్చునేవాడు. ఒకరోజు శంకరాచార్యులు తన క్లాస్ ప్రారంభించే సమయానికి గిరి అక్కడ లేడన్నమాట. మిగతా శిష్యులు శంకరాచార్యుల వారిని తమ వ్యాకరణ తరగతులు, సంస్కృత తరగతులు ప్రారంభించాల్సిందిగా వేడుకుంటారు. అంతటా శంకరాచార్యులు ఆ తరగతిలో ఉన్నటువంటి విద్యార్థుల్ని చూసి, అయ్యో గిరి రాలేదేం అని అంటాడు. మిగతా వాళ్ళు పక్కున నవ్వి, ఏంటి ఆ మందబుద్ధి గిరి గురించేనా మీరు మాట్లాడుతుంది అని అంటారు. అంతటా శంకరాచార్యుడు, మందబుద్ధ, అయ్యో సాక్షాత్తు ఆ సరస్వతీదేవియే ఆయన నాలుక మీద విరాజిల్లుతుంది అని అంటారు. అంతటా శిష్యులందరూ నిర్ఘాంతపోయి అదెలా గురువర్య అని అంటారు. ఎందుకంటే అతడు గురువుని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలాంటి ఆటంకం లేకుండా తన గురువుని హృదయంతో మనస్సుతో మంచిగా సేవించుకుంటున్నాడు, సపర్యలు చేసుకుంటున్నాడు. ఈ గురు శుశ్రూష ద్వారా ఆయన అత్యున్నత అత్యున్నతమైనటువంటి జ్ఞానాన్ని పొందుతాడు అని శంకరాచార్యులు చెప్తారు. వెంటనే గిరి అని పిలవగానే గిరి ఆ నది ఒడ్డు నుంచి వచ్చి శంకరాచార్యునికి తోటకాష్టక అనే ఒక గీతంలో శంకరాచార్యుని మీద ఒక గేయం రాస్తాడన్నమాట. సో ఈ సంఘటన ద్వారా మందబుద్ధి అయినటువంటి గిరి ఆ విధంగా తోటకాష్టకం రాసే ఒక గొప్ప స్థాయికి చేరుకుంటున్నాడంటే అది కేవలం గురుకృప అని అర్థం చేసుకోవచ్చు. మరి అలాంటి ఈ గొప్ప గురు పరంపర కలిగినటువంటి భారతీయ సంస్కృతిలో గురువులకే గురువు గురు మహారాజ్ అని మనం ఎందుకంటున్నాం అంటే, రామకృష్ణ పరమహంస తన జీవిత కాలంలో ఎంతోమందిని ఆయన కలుసుకున్నారు. ఎంతోమంది గురువులు ఆయన దగ్గరికి వచ్చి ఆయనకు తమ విద్యను నేర్పించి ఆయన దగ్గర కూడా కొన్ని విషయాలు నేర్చుకొని వెళ్ళారు. అది ఎలా అంటే, మొదటగా శృంగేరి పరంపరకు చెందినటువంటి పురి పరంపరకు సాంప్రదాయానికి చెందిన తోతాపురి అద్వైత సాధనలో రామకృష్ణ వారికి శిక్షణ ఇవ్వడానికి దక్షిణేశ్వరం వచ్చినప్పుడు ఆయన అడుగుతాడన్నమాట రామకృష్ణ పరమహంసని, ఏమోయ్ అద్వైత సాధనలు కాస్త చేస్తావా అని. వెంటనే రామకృష్ణ వారు తనదైన శైలిలో నేను మా అమ్మను అడిగి వస్తాను అని దక్షిణేశ్వర కాళికాలయంలోని కాళికామాత దగ్గరికి వెళ్ళి ఆమె అనుమతి తీసుకొని అమ్మ నిన్ను ఇక్కడికి అందునిమిత్తమే పంపించిందని ఆయనకు తెలియజేసి మీ దగ్గర నేను అద్వైత సాధనను చేస్తాను అని చెప్పి ఆయన దగ్గర శిష్యుడిగా చేరుతారు రామకృష్ణ పరమహంస. తోతాపురి నలభై మూడేండ్లు తపస్సు చేసి పొందినటువంటి అత్యున్నతమైనటువంటి నిర్వికల్ప సమాధుల్ని కేవలం అతి తక్కువ సమయంలో గురు మహారాజ్ రామకృష్ణ దేవులు అలాంటి గొప్ప స్థితిని చేరుకోవడంతో తోతాపురి సంభ్రమాశ్చర్యానికి గురి అవుతారు. దీన్ని బట్టి గురువులకే గురు మహారాజ్ అని ఇక్కడ చెప్పకనే మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇలా విద్యను నేర్పినటువంటి అద్వైత సాధనలో శిక్షణ ఇచ్చినటువంటి తోతాపురి ఒకరోజు రామకృష్ణ వారి గదికి సాయం సంధ్యా సమయంలో వెళ్తున్నప్పుడు గురుదేవులు శ్రీ రామకృష్ణ పరమహంస రెండు చేతులతో కాళీనామాన్ని ఉచ్చరిస్తూ, రెండు చేతులతో చప్పట్లు కొడుతూ కాళీ మాతాకి జై, గోవింద జై జై, హరిబోల్ హరిబోల్ అనుకుంటూ ఆ భజన చేస్తూ అటు ఇటు గదిలో తిరుగుతూ ఉంటే వెంటనే తోతాపురి, ఏమయ్యా చపాతీలు చేస్తున్నావా అని తన శిష్యుడైనటువంటి రామకృష్ణ పరమహంసను కొద్దిగా పరిహాసంతో అడుగుతాడన్నమాట. ఆ విధంగా అది విన్న వెంటనే గురుమహారాజ్, ఏంటి నేను అమ్మ నామాన్ని ఉచ్చరిస్తూ భజనానందంలో మునిగిపోతూ ఉంటే నన్ను చపాతీలు చేస్తావా అంటావా అని కొద్దిగా కటువుగా కసురుకొని గురువుగారిని వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని అంటాడు. తోతాపురి నవ్వుతూ గది నుంచి బయటికి వెళ్ళిపోయి ఆయన తన సాధనలో నిమగ్నమైతే ఆయనకు అనుకోకుండా ఒక అనూహ్యమైనటువంటి కడుపు నొప్పి వేస్తుంది. ఆ కడుపు నొప్పి ఎంత తీవ్రమవుతుందంటే భరించలేనంత కడుపు నొప్పి ఆయనకు ప్రకోపిస్తుంది. ఇంకా ఈ కడుపు నొప్పిని భరించలేనటువంటి తోతాపురి ఈ దేహాన్ని వదిలేస్తే మంచిదే అని ఆలోచించి గంగానదిలోకి వెళితే కూడా గంగానదిలో నీళ్లు ఉండవు. ఆ స్థాయికి వెళ్ళిపోతుంది ఆయన కడుపు నొప్పి, ఆయన యొక్క స్థితి. అంతటా ఆయనకు మనస్సులో ఆ సాయం సంధ్యలో తను రామకృష్ణ పరమహంసతో చేసినటువంటి ఆ పరిహాసం గుర్తుకు వచ్చి తన శిష్యుడి దగ్గరికి వెళ్ళి, అయ్యో నేను అమ్మను గురించి అలా ఎందుకన్నాను అని తన తప్పును ఒప్పుకుంటాడు. వెంటనే తన శిష్యుడితో కూడా కలిసి హరిబోల్ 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 అంటూ ఆ భజనానందంలో ఓలలాడుతాడు తోతాపురి. ఈ విధంగా గురువుగారికి కూడా భజనలో ఉన్నటువంటి ఆనందాన్ని నేర్పించిన గురువులకే గురువు మన గురు మహారాజ్ అని సంఘటన ద్వారా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈరోజు ఎంతోమంది స్త్రీమణులు, ఎంతోమంది యువకులు శారదాదేవిని, వివేకానందుని తమ గురువుగా ఆదర్శంగా భావిస్తున్నాడు. శారదాదేవిని కూడా ఎంతోమంది తమ గురుపత్నిగా, గురువుగా భావించే వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో కోకొల్లలు. కానీ అలాంటి శారదాదేవికి కూడా గురు మహారాజు ఒక గురువులాగా ఉన్నాడు అనేది మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా వివేకానంద లాంటి వ్యక్తిని తమ ఆరాధ్య దైవంగా, జీవిత ఆదర్శంగా పెట్టుకున్న యువకులు ఎంతోమంది ఈ ప్రపంచంలో మనకు తారసపడుతూ ఉంటారు.
మన భారత ప్రధాని కూడా ఎన్నో సందర్భాల్లో నా ఆదర్శం వివేకానందుడు అని చెప్తాడు. అలాంటి వివేకానందుడికి కూడా గురువు శ్రీ రామకృష్ణ పరమహంస. అలాంటి వివేకానందుడు కూడా నాలాంటి లక్షల మంది వేల మంది వివేకానందులు కేవలం రామకృష్ణ పరమహంస యొక్క పాదధూళి నుండి ఉద్భవిస్తారు, జన్మిస్తారు, వస్తారు అని చెప్పాడంటే అందులో ఇలాంటి అతిశయోక్తి లేదు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే గురువులకే గురువు శ్రీరామకృష్ణ పరమహంస అని మనకు అర్థమవుతుంది. అందరి మీద గురువు కటాక్షం ఉండాలని గురువులందరినీ ప్రార్థిస్తూ స్వస్తి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం lifelong learners ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టండి.